ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. అక్టోబర్ నెలలో తులారాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసములో తులారాశి వారికి వారములో ఒక నాలుగు రోజులు బాగుంటే ఒక మూడు రోజులు కొంత మానసిక ఇబ్బంది ఉంటుంది అని గోచారమృత్యా గోచరిస్తుంది. ఈ మానసిక ఒత్తిడి కూడా అనవసరమైనటువంటి విషయాల గురించి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది ఏమాత్రము ఈ ఒత్తిడి మీ యొక్క వ్యవహారానికో వ్యాపారానికో ఉద్యోగానికో ఏ ఉపయుక్తము ఉండదు. అలాగే ఈ యొక్క ఆనందకర సమయములో తప్పనిసరిగా భగవంతుణ్ణి మీరు ధ్యానము చేసినటువంటి విధానములో కానీ, భగవంతుడికి మీరు చేసినటువంటి కైంకర్యముల యొక్క విధానములో కానీ మీకు వచ్చినటువంటి సత్ఫలితములుగా మీరు భావించాలి. తులారాశి జాతకులకి కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతాయి. అవి ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది మనం చెప్పలేము. సడన్గా ఉన్న పరిస్థితుల్లో కొన్ని కొన్ని ఆర్థిక పరమైనటువంటి సవాళ్లు రావచ్చు. ఉద్యోగములో ఉన్నటువంటి వారికి ఎవరో ఒక ప్రజెంటేషన్ ఏదైనా చేయాల్సి రావచ్చు. ఆ ప్రజెంటేషన్ చేసేటువంటి వ్యక్తి కొన్ని కారణాల చేత కొంత దూరంగా వెళ్ళటం చేత మీకు ఆ బాధ్యత వచ్చి అది మీకు ఒక సవాలుగా మారచ్చు. ఇటువంటి సమయములందు చాలా చాకచక్యంగా తెలివితేటలతో తొందరపాటు లేకుండా వ్యవహరించినట్లయితే తులారాశి జాతకులు అక్టోబర్ మాసములో శుభమైనటువంటి ఫలితాలని పొందగలుగుతారు.
ఈ యొక్క మాసములో మీ గృహములో జరిగేటువంటి ఒక శుభకార్యాన్ని మీరు బాధ్యత తీసుకుని నిర్వర్తిస్తారు. అలాగే విదేశాలలో ఉన్నటువంటి తులారాశి జాతకులు వారి యొక్క సంపదాభివృద్ధి మరింత పెరుగుతూ ఉంటుంది. తద్వారా పూర్వములో ఉన్నటువంటి కొన్ని రుణాలను తీర్చడమే కాకుండా కొత్తగా కొంత షేర్స్లో కానీ ఇత్యాది వాటిలలో కానీ మీరు వెచ్చించేటువంటి అవకాశము స్పష్టముగా గోచరిస్తుంది. అలాగే ఖరీదైనటువంటి వస్తువులు కొనటంలోను, నలుగురు ముందు కూడా మెప్పుదగ్గ పనులు చేయటంలోనూ తులారాశి జాతకులు ముందుంటారు. కొన్ని కొన్ని గొడవలు కూడా అసందర్భంగా మీ చుట్టూ జరుగుతూ ఉంటాయి. తర్వాత అనుకుంటారు, అయ్యో నేను దూరకుండా ఉండాల్సింది, నేను ఏదో సలహా ఇచ్చి మంచి చేద్దామని పెడితే ఇది నా మెడకే చుట్టుకుంది అనేటువంటి బాధ కొంతమంది పడతారు. స్త్రీలు, తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరికీ కూడా మధ్యవర్తిత్వం ఉండకండి. ఎంత మిత్రులైనా ఎంత ఆప్తులైనా ఇప్పుడు మీకు వారి యొక్క సాన్నిధ్యము కానీ వారి యొక్క మాటలు కానీ ఉపయుక్తమవుతాయి. కానీ రానున్న రోజుల్లో ఈ అక్టోబర్ మాసములో తులారాశి వారు చేసినటువంటి కొన్ని తప్పిదాల వల్ల ఆడవారు వారు కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఆడవారు ఇతరుల యొక్క విషయాలలో ఎక్కువగా జోక్యం చేసుకుని ఉచిత సలహాలని ఇవ్వవద్దు. ప్రశాంతంగా ఉండండి. మౌనము ఎంతో అనుగ్రహాన్ని కలగజేస్తుంది తులారాశి జాతకులకి ఈ మాసం. విద్యార్థులు కూడా చాలా చక్కగా విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకుంటారు, రాణించగలుగుతారు. అనుకున్నటువంటి స్థాయి కంటే కూడా ఉత్తమమైనటువంటి స్థాయిలో ఈ యొక్క తులారాశి విద్యార్థులు ఉంటారు అని చెప్పి స్పష్టంగా తెలుస్తోంది గోచారము రీత్యా. ఈ నెలలో అక్టోబర్ నెలలో కుటుంబ సభ్యులతో కూడా తులారాశి జాతకులు ఎంతో ఆనందంగా సంతోషముగా కాలాన్ని వెచ్చిస్తారు. అలాగే కొన్ని మధురమైనటువంటి క్షణములు కూడా తులారాశి జాతకులకి అక్టోబర్ మాసంలో ఉన్నాయి. అవి మరుపురానటువంటి క్షణములుగా తులారాశి వారికి ఉంటుంది. సంతానము కోసము మీరు చేసేటువంటి ఒక ప్రయత్నము సఫలమవ్వచ్చు.
గర్భరక్షకి ఇది సరి అయినటువంటి సమయముగా గోచారం రీత్యా తెలుస్తుంది. కాబట్టి సంతానము కోసము ప్రయత్నము చేసేటువంటి వారు మీ యొక్క ప్రయత్నాన్ని ముమ్మరం చేయండి. అవకాశం ఉంటే తప్పనిసరిగా ఆ యొక్క సంతాన సాఫల్యాన్ని మీరు పొందగలుగుతారు. కాబట్టి ఆ విషయములో ఏమాత్రము తొందరపాటు నిర్ణయాలను తీసుకుని ప్రకృతి పరంగా లభించేటువంటి సంతానాన్ని మీరు ఆపుకుని ఇబ్బంది పడవద్దు. గృహములో కళ్యాణము జరగనటువంటి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా కళ్యాణపరమైనటువంటి యోగ్యములు అటువంటి సమయముగా ఈ యొక్క అక్టోబర్ మాసాన్ని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే కళ్యాణపరమైనటువంటి అనుగ్రహములు కూడా తులారాశి జాతకులకి ఎంతో స్పష్టంగా ఉన్నాయి. సంబంధాలు రావచ్చును, వచ్చిన సంబంధం చాలా ఉత్తమమైనదై ఉండొచ్చును. కానీ మీకు ఏదైనా కొంచెం అనుమానం ఉంటుంది, ఇంత పెద్ద సంబంధం మన దాకా ఎలా వచ్చింది అంతే తప్ప సంబంధంలో అయితే లోటు ఉండకపోవచ్చును. అయినను వివాహం చేసుకునేటువంటి తులారాశి జాతకులు మీ యొక్క సొంత జాతకాన్ని పరిశీలన చేసుకుని జాతకానికి తగిన విధమైనటువంటి వివాహాన్ని చేసుకుని ధన్యులు కాగలరు. ఈ యొక్క అక్టోబర్ నెలలో తులారాశి జాతకులకి ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి కూడా కొంత దాటుతారు. కొంత మరీ పూర్తిగా అప్పులు తీరుస్తారు అని అనుకోకపోయినా ఎంతో కొంత అప్పులు తీర్చేటువంటి సందర్భాలైతే గోచరిస్తున్నాయి. అయినను కొన్ని ఇతర వ్యవహారాల యందు పెట్టుబడులను పెట్టడము, ఖరీదైనటువంటి వ్యాపారములు చేయుటకు ఆలోచన చేయటము అక్టోబర్ నెలలో తులారాశి వారు చేస్తారు. అక్టోబర్ పదిహేడు తర్వాత అంటే పౌర్ణమి తర్వాత ద్వితీయార్ధములో ఆర్థికపరమైనటువంటి సంతృప్తిని పొందుతూ మానసికమైనటువంటి సంతృప్తిని కూడా మీరు పొందగలుగుతారు. దానికి గల కారణము మీరు ఈ మాసములో చేసినటువంటి దేవి ఆరాధనే అన్న విషయాన్ని గుర్తుపెట్టు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టు. దుర్గా అమ్మవారి యొక్క నవరాత్రుల యొక్క కాలంలో మనం ఉన్నాం. ఈ యొక్క క్రోధీనామ సంవత్సరంలో అక్టోబర్ మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు అమ్మవారి యొక్క దేవీ శరన్నవరాత్రులు మనం ఆచరణ చేసుకుంటూ ఉంటాం. ఈ సందర్భంగా అమ్మవారి పరిపూర్ణ కటాక్షాన్ని పౌర్ణమి తర్వాత మీరు పొందగలుగుతారు, ముందు మీరు చేసినటువంటి ఆరాధన ద్వారా. అంటే అక్టోబర్ మూడు నుంచి పన్నెండవ తారీఖు వరకు ఉన్నటువంటి విజయదశమి కాలము నిష్ఠతో తులారాశి జాతకులు అమ్మవారిని ఆరాధన చేయండి. పౌర్ణమి తర్వాత అత్యంత విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. ముఖ్యంగా ఈ యొక్క స్థిరమైనటువంటి ఉద్యోగములు లేనటువంటి వారు, వ్యాపారము సరిగ్గా నడవట్లేదు అనుకున్నటువంటి వారు, సంసారములో వివాహమైనప్పటికీ కూడా సంతృప్తికరమైనటువంటి జీవనాన్ని పొందలేకపోతున్నాం అనుకున్నటువంటి వారు, విద్యా బుద్ధులు సైష్టిగా అందనటువంటి వారు ఈ యొక్క అమ్మవారి ఆరాధన ద్వారా ఈ మాసము నుంచి మీ యొక్క జాతకము జీవితము మారనుంది. కాబట్టి అమ్మవారి ఆరాధనని చెయ్యండి. అలాగే పౌర్ణమి తర్వాత ఎవరెవరైతే గనక మీ శత్రువుల్లా మీరు భావిస్తున్నారో అటువంటి వారిని తాహసపట్టం కూడా చూస్తారు. అప్పటికి మీరు స్థిరమైనటువంటి బుద్ధిని కలిగి ధైర్యాన్ని కలిగి ఉండాలి అంటే అమ్మవారి ఆరాధన తప్ప మరొక మార్గం లేదు. ఎవరితో కూడా ఎటువంటి గొడవలని కూడా పెట్టుకోవద్దు. అవసరమైతే మీరు కొంత నష్టపోండి తప్ప ఈ మాసంలో గొడవలు పెట్టుకుంటే చెరసాల పాలు కూడా అవ్వాల్సి వస్తుంది. చిన్న గొడవ చిలికి చిలికి గాలివానవుతుంది. రాజకీయ నాయకుల విషయంలో కానీ ఇతరుల యొక్క విషయాలలో కానీ అతిగా మీరు ఉత్సాహాన్ని చూపి ప్రమాదాన్ని తెచ్చుకోవద్దు. పౌర్ణమి తర్వాత ఈ యొక్క అక్టోబర్ నెలలో తులారాశి వారికి కొంత ఆర్థికపరమైనటువంటి సంతృప్తి ఉన్నప్పటికీ మానసికమైనటువంటి అప్రశాంతత కలిగేటువంటి సందర్భాలు ఇలా ఉంటాయి. కాబట్టి ఇతరుల విషయాలను ఎక్కువగా వినకండి, అనవసరమైనటువంటి సంభాషణని చేయకండి. ఉద్యోగము, గృహము, దేవాలయం ఈ మూడిటిని త్రిప్రాణాలుగా, మూడు ప్రాణాలుగా భావించి నిరంతరము కూడా వాటి మీద ధ్యాస పెట్టండి. అలాగే మీ మీద ఆధారపడి ఉన్నటువంటి వ్యక్తులని చులకనగా చూడవద్దు. అది ఒక అదృష్టం. ఒకరు మనం ఇచ్చినటువంటి ధనముతోనో ఒకరికి మనము చేసినటువంటి సహాయముతోనో ఒకరోజు జీవిస్తున్నారు అంటే నిజంగా అది మన జన్మ జాతకము రీత్యా సంపూర్ణ భగవత్ కటాక్షాన్ని పొందే మార్గంగా మీరు ఆలోచన చేయాలి. ఈ మాసంలో అత్యంత విశేషమైనటువంటి రోజులే దేవీ నవరాత్రి. ఈ నవరాత్రులలో తులారాశి జాతకులు మీ యొక్క గ్రహస్థితిని మార్చుకున్నటకు, గృహస్థితిని మార్చుకున్నటకు, జాతక సంబంధిత దోషాలను మార్చుకున్నటకు తప్పనిసరిగా మీరు అమ్మవారి ఆరాధన చేయవలసింది. లేని ఎడల కొంత ఇక్కట్లు పడతారు, కొంత అవమానం అవుతూ ఉంటుంది. ఎంత చేసినా అసంతృప్తిగానే ఉందే జీవితం అని మీరు బాధపడాలి. తప్పనిసరిగా అమ్మ ఆరాధనని చేసి తులారాశి వారు అక్టోబర్ మాసంలో శుభమైనటువంటి ఫలితాలను పొందుతారని నేను భావిస్తున్నాను. ఈ యొక్క క్రోధీనామ సంవత్సరంలో మన యొక్క శుభంకరి దేవస్థానంలో మనము ఈ సంవత్సరము దేవీ నవరాత్రుల సందర్భంగా అక్టోబర్ మూడో తారీఖు నుంచి అక్టోబర్ పన్నెండవ తారీఖు వరకు శతచండీ యాగాన్ని చేసుకుంటున్నాం. ఈ యొక్క యాగంలో వంద సార్లు చండీ సప్తశతి పారాయణ మరియు పది సార్లు చండీ సప్తశతి హోమము మన గోత్రనామాలతో జరుగుతాయి. ఆసక్తి ఉన్నవారు ముందుగా తమ యొక్క గోత్రనామాలను నమోదు చేసుకోండి. ఎందుకంటే ఇది అరుదుగా జరిగేటువంటి ఒక యజ్ఞం. మన యొక్క కలియుగములో మనకి చెప్పినది కలో చండీ వినాయకం. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే అన్నీ మనకి లభించినట్టే. చండీ యాగం యొక్క విశిష్టత మీ అందరికీ తెలుస్తుంది. అయినప్పటికీ వంద పారాయణలు మన పేరు మీద జరగటం అనేటువంటిది సులభమైనటువంటి విషయము కాదు. అలాగే ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ యాగంలో పాల్గొలేం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క పేరులను నమోదు చేసుకుని దాతలుగా ముందుకు రండి. అలా రాదలిచిన వారు నన్ను సంప్రదించండి. జై శుభంకరి.